అందరికీ నమస్తే. Welcome back to our channel Mrudula's world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మాఘ శుద్ధ పాడ్యమి రేపటి నుంచే మనకు మొదలు కాబోతుందండి. రేపటి నుంచే శ్యామలాదేవి నవరాత్రులు, అందులో పంచమి తిథి రోజు వసంత పంచమి, అలాగే నెక్స్ట్ డే అంటే ఫిబ్రవరి మూడు మనకు వసంత పంచమి సోమవారం ఉంది. ఫిబ్రవరి నాలుగు ఉదయమే మనకు రథసప్తమి గడియలైతే వస్తున్నాయన్నమాట. అయితే మాఘ శుక్ల సప్తమి రోజు జరుపుకునే పండగనే రథసప్తమిగా చెప్పుకుంటారు. రథం అంటే గమనం అనే అర్థం. సూర్యుడి గమనం ఈ తిథి నుండి మారుతుందట. ఉత్తరాయణ పుణ్యకాలంలో శిశిర ఋతువు సమాప్తమైపోయి వసంతం వచ్చిన సందర్భంలో ఆ సూర్య భగవానుడి యొక్క కాంతి వేడిమి భూమిపై ఎక్కువగా ప్రసరిస్తుంది కాబట్టి రథసప్తమికే సూర్య జయంతి, భాను సప్తమి అని మనకు పేర్లు వచ్చాయి. ఈ రథసప్తమి రోజు సూర్య భగవానుడి జన్మదినంగా కూడా చెప్పుకుంటారు. కాబట్టి ఈ రోజు ప్రొద్దున్నే సూర్య భగవానుడి దగ్గర విశేషంగా వ్రతాన్ని ఆచరించి చిక్కుడు చిక్కుడు కాయలతో వ్రతాన్ని చేసి స్వామికి సూర్యుడి సూర్యోదయం అవుతున్న సమయంలో ఆ కిరణాలు పడే చోట పాయసం క్షీరాన్నం చేసి ఆ స్వామికి నైవేద్యంగా పెడతారు. ఇది ఎవరైతే వాళ్ళ పెద్దలు ఆచరణలో ఉన్న వాళ్ళు చేస్తూ ఉంటారు. కొందరికి ఇలాంటి ఆచరణ ఉండదు, మా పెద్దలు చేయలేదు మరి మేము ఎలా చేయాలి అనుకునే వాళ్ళు, మా ఇంట్లో కూడా మా పెద్దలు ఎవ్వరూ ఇలాంటి వ్రతం చేయలేదు. కానీ నేను ఒక్కటి చెప్తానండి, సూర్యుడి యొక్క కృపకు పాత్రులు కావాలి, సూర్యుడి యొక్క అనుగ్రహం మన ఇంటిల్లి పాదికి ఉండాలంటే ఈ రథసప్తమి పూజకు మనం హిందూ సాంప్రదాయంలో పుట్టిన ప్రతి ఒక్కరము కూడా అర్హులమని చెప్తాను. అయితే వ్రతం చేయని వాళ్ళు సింపుల్గా పది నిమిషాల్లో ఎక్కడైతే రథసప్తమి రోజు సూర్యుడి యొక్క కిరణాలు పడే చోట ఈ పది నిమిషాల పూజను ఎవరైతే చేస్తారో వాళ్ళకి సూర్య భగవానుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలిగి వాళ్లకు వృత్తి, వ్యాపారం, ఆరోగ్య సమస్యలు లేకుండా ఇంటిల్లి పాది సుఖ సంతోషాలతో ఉంటారని మన పండితులు పురాణాలు చెప్తున్నాయి. మరి అలాంటి పూజను పది నిమిషాల్లో ఎలా ఆచరించుకోవాలి, ముందుగా నైట్కు మనం ఏ ప్రిపరేషన్ చేయాలి, సూర్యోదయం అవుతున్నటువంటి శుభ గడియలు ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వస్తాను కాబట్టి ఎంకరేజ్మెంట్గా ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. అలాగే మరిన్ని పూజా విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చక్కగా తెల్ల జిల్లేడు ఆకులను ఒకరోజు ముందుగానే మీరు కోసుకొని తీసుకొని రండి. అంటే సోమవారం రోజే కోసుకొని తెచ్చుకొని పెట్టుకోండి. ఎర్లీ మార్నింగే మనకు పూజ కాబట్టి కుదరదు. చక్కగా తల స్నానం చేసి ఇల్లంతా కూడా కల్లుప్పు పసుపు వేసి తూడ్చుకొని గడప పూజ, తులసి కోట దగ్గర దీపారాధనకు, నిత్య దీపారాధనకు అంతా రెడీ పెట్టుకొని ఆ తర్వాత మనం ఒక రాగి కానీ ఇత్తడి కానీ ప్లేట్ తీసుకోవాలి. సూర్యుడికి ఇష్టమైన రంగు ఎరుపు, సూర్యుడికి ఇష్టమైన పుష్పాలు తెల్ల జిల్లేడు పుష్పాలు, అలాగే ఎరుపు రంగులో ఉన్నటువంటి పుష్పాలు. రాగి ప్లేట్ కానీ లేదా ఒక ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని చక్కగా కడిగి గంధం ఇంకా కుంకుమ బొట్లతో ఆ ప్లేట్ని అలంకరించుకోండి. ఆ ప్లేట్లో మీకు సూర్య భగవానుడి యొక్క ము ముగ్గు వస్తే ఖచ్చితంగా వేసుకోండి. లేదు అంటే ఓం అని రాయండి. ఓం అంటే కూడా సూర్యుడు భగవానుడికి చాలా ఇష్టం కాబట్టి ఓం అన్నా, లేదు అంటే సూర్యుడి యొక్క కిరణాలు పడేటట్టు సూర్యుడి యొక్క ప్రతిబింబాన్ని పసుపుతో కానీ బియ్యపు పిండితో కానీ వేసుకోండి. వేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించి ఈ పూజకు ప్రత్యేకంగా మనకి ఏడు తెల్ల జిల్లేడు ఆకులు, ఏడు తెల్ల జిల్లేడు పువ్వులు విశేషం అన్నమాట. ఖచ్చితంగా సంపాదించుకోండి, రూపాయి ఖర్చు లేని పని ఇది. గోధుమలు ఉంటే మనకు సరిపోతుందన్నమాట. ఒక మంచి మట్టి ప్రమిద, అలాగే గోధుమలు, ఎరుపు వత్తులు, తెల్ల జిల్లేడు పుష్పాలు, ఎర్రటి పువ్వులు, ఇవి ఏడు తెల్ల జిల్లేడు ఆకులు, ఇవి మాత్రం ఉంటే మనకు సరిపోతుందన్నమాట. అయితే ఈ సూర్య ఈ రథసప్తమి రోజు సూర్యుడి యొక్క కిరణాలు భూమి మీదికి బాగా తేజస్సుగా ప్రతిబింబిస్తూ ఉంటాయట. అందుకే ఈ సప్తమిని రథసప్తమి, భాను సప్తమి అని కూడా పిలుస్తారనమాట. సూర్య భగవాని అనుగ్రహంతో తన కుమారుని ఆరోగ్యం నుంచి కాపాడుకున్నాడని ఒక చరిత్ర గాథ కూడా మన పురాణాల్లో ఉందన్నమాట. అయితే ముఖ్యంగా రథసప్తమి రోజు చేసేటటువంటి స్నానానికి ప్రత్యేకమైన పురాణ గాథలు ఉన్నాయండి. రథసప్తమి నాడే తెల్లవారుజామునే లేచి తలంటు స్నానం చేయడం వల్ల అనేక రోగాలు నయమవుతాయని, స్నాన సమయంలో పీట పైన కానీ లేదా ఒక కుర్చీ పైన కూర్చొని సూర్యశక్తికి ప్రతీక అయినటువంటి తెల్ల జిల్లేడు ఆకులను మూడు కానీ లేదా ఐదు కానీ ఏడు కానీ మీకు దొరికిన వీలుని బట్టి ఆ తెల్ల జిల్లేడు ఆకులను అలాగే కొన్ని అక్షంతలను, రేగు పళ్ళను తలపైన పెట్టుకొని రెండు భుజాలపైన, తొడలపైన, మోకాళ్ళపైన పెట్టుకొని స్నానం కనుక చేస్తూ ఈ స్తోత్రాన్ని కనుక పఠిస్తే, మీకు ఎటువంటి స్తోత్రాలు రాకపోతే ఓం నమో సూర్య భగవానాయ నమః, ఓం నమో సూర్యదేవాయ నమః అనే శ్లోకాన్ని చదువుకుంటూ చక్కగా స్నానాన్ని ఆచరించండి. మనస వాచ కర్మన ఇలా స్నానం చేస్తూ సూర్యుడికి ఎవరైతే గోధుమల యొక్క దీపాన్ని సూర్యుడి కిరణాలు పడే చోట వెలిగించి సూర్యుడికి మూడు సార్లు ఆర్ఘమిచ్చి ఒక బెల్లం ముక్కనైనా లేదా పరమాన్నాన్నైనా ఆ రోజు నైవేద్యంగా సమర్పిస్తే జన్మ జన్మాంతర పాపాలు, తెలిసి తెలియక చేసిన పాపాలు, సప్త పాపాలన్నీ కూడా తొలగిపోయి సూర్య నమస్కారాలు చేయడం వల్ల ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయట. మరి ఆ రోజు ఆర్ఘ్యం ఎలా ఇవ్వాలంటే, స్నానం చేసిన తర్వాత చక్కగా పరిశుభ్రమైన రాగి పాత్రలో నీటిని తీసుకొని అందులో కుంకుమతో కలిపిన అక్షతలు, ఎర్రటి పూలు, కొంచెం గంధము వేసి చక్కగా ఆదిత్య హృదయం చదువుతూ ఆర్ఘ్యం సమర్పించాలి. లేదా ఆర్ఘ్యాన్ని సమర్పించే సమయంలో సప్త సప్తి వహ ప్రీత సప్తలోక ప్రదీపన సప్తమి సహితో దేవ గృహానార్ఘ్యం దివాకర ఇదైనా, లేదా ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే అనే శ్లోకాన్ని పఠించిన విశేషమైన ఫలితం ఉంటుందట. అయితే ఆ రోజు మనకి మంగళవారం రథసప్తమి సూర్యోదయం అవుతున్నటువంటి ముహూర్తం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఏ సమయంలో మనం స్నానం చేస్తే శుభగడియలు ఉన్నాయో అది కూడా తెలుసుకుందాం. రథసప్తమి నాడు స్నాన ముహూర్తం ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో నాలుగు గంటల యాభై నిమిషాల నుంచి స్టార్ట్ అయ్యి ఆరు గంటల నలభై నిమిషాల వరకు మనకు స్నానం చేసేటటువంటి శుభమైన సమయం ఉంది. గుర్తుంది కదా, నాలుగు గంటల యాభై నిమిషాల నుండి ఆరు గంటల నలభై నిమిషాల వరకు గంట నలభై నిమిషాల సమయంలో ఇంటిల్లి పాదందరూ కూడా తెల్ల జిల్లేడు ఆకులు, రేగుపండు ఆకులు, రేగుపళ్ళు, అక్షతలు పెట్టుకుని స్నానం చేయాలి. ఆ తర్వాత సూర్యోదయం సమయం ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాలకు సూర్యోదయ సమయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, అంటే దాదాపుగా మనకి ఇరవై మూడు నిమిషాల వరకు సూర్యోదయ సూర్యుడి కిరణాలు లేలేత కిరణాలు పడుతున్న చోట ఇలా చక్కగా నేను చూపిస్తున్నాను కదా రథం ముగ్గును. మీరు బంగ్లా పైన సూర్యుడి కిరణాలు పడతాయి, ఇంటి దగ్గర పడవంటే పైకెక్కి చక్కగా అలికేసుకొని పసుపు నీళ్లతో అలికి, లేదా ఆవు పేడతో అలికి, లేదా పసుపు నీళ్లు చల్లి అలికి చక్కగా ఇలాంటి రథం ముగ్గును వేసుకొని నేను చెప్పినటువంటి ఇప్పుడు ప్లేట్లో నేను ఎలాగైతే రెడీ చేశానో అలాంటి గోధుమల యొక్క దీపాన్ని పెట్టి మీరు దీపారాధన చేసి రాగి చెంబులో చక్కగా పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం కలిపి ఒక ఎర్రటి పుష్పాన్ని అందులో ఒక చిన్న బెల్లం ముక్కను కూడా వేసి స్వామికి మూడు సార్లు ఆర్ఘ్యం ఇస్తూ ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే అనే శ్లోకం కానీ, లేదు అంటే ఓం నమో సూర్య భగవానాయ నమః అని సూర్యదేవాయ నమః అని తలుచుకుంటూ మూడు సార్లు ఆర్ఘ్యాలు ఇచ్చి ఈ గోధుమల దీపాన్ని వెలిగించి స్వామికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్న రథసప్తమి యొక్క పూర్తి పూజా ఫలితం, వ్రతం చేసిన ఫలితంతో పాటు సూర్యుడి యొక్క అనుగ్రహం కలుగుతుందట. ఒకవేళ వ్రతమే చేయాలనుకున్న వాళ్ళు చక్కగా ఇలా ముగ్గు వేసుకొని చిక్కుడు గింజలతో ఏడు చిక్కుడు గింజలు అంటే చిక్కుడు కాయలను తీసుకొని చక్కగా కొత్త చీపురు పుల్లలు ఉంటాయి కదా వాటితో రథంలాగా చేసుకొని ఆ రథంలో ఒక రెండు తమలపాకులు పెట్టి దాంట్లో సూర్యుడు సూర్యుడు యొక్క మీకు ప్రతిమ ఉంటే ప్రతిమ కానీ సూర్య భగవానుడు ఫోటో కానీ పెట్టుకొని అక్కడ కిరణాలు పడే చోట ఆవు పిడకలతో చక్కగా మంటను చేసి అక్కడ గిన్నెను పెట్టి ఒక ఇత్తడి పాత్రను పెట్టి పాయసాన్ని తయారు చేస్తారు. ఆ పాయసాన్ని స్వామికి నివేదిస్తారు. మనం ఇలాంటి దీపం పెట్టి పాయసం తయారు చేసి స్వామికి పెట్టినా ఓకే, లేదు అంటే ఒక బెల్లం ముక్కను సమర్పించి ఆర్గ్యాలు ఇచ్చి చక్కగా గోధుమల దీపం వెలిగించినా ఓకే. అయితే పూజ అంతా అయిపోయిన తర్వాత ఈ గోధుమలను ఏం చేయాలి అనే సందేహం కూడా మనందరికి వస్తుంది కదా. చక్కగా ఇలా ఏడు వత్తులతో దీపాన్ని వెలిగించి మీకు సూర్య భగవానుడి యొక్క శ్లోకం ఏదొచ్చినా చేసుకోండి, లేదా ఓం నమో సూర్య భగవానాయ నమః అనుకుని ఈ దీపం మొత్తం వెలిగే వరకు ఏడు వత్తులు వేస్తాం కాబట్టి తొందరగానే అయిపోతుంది. ఆ దీపం మొత్తం అయిపోయే వరకు ఆ సూర్యుడి కిరణాలు పడే చోట మీరు మీ పిల్లలు అక్కడే ఉండండి. ఆ లేలేత కిరణాలు పడే సమయంలో ఉండి చక్కగా దీపం అంతా కొండెక్కిన తర్వాత ఆ ప్రమిద తీసి పక్కన పెట్టుకొని ఆ గోధుమ గింజలు ఉన్నాయి కదండి, ఆ గోధుమ గింజలను మీరు పక్షులకు ఆహారంగా అక్కడే పైనే పెట్టేసేయండి. ఎక్కడైతే మీరు అనుకుంటున్నారో పక్షులు ఉన్న చోట ఆ గోధుమ గింజలను చల్లేసి ఈ తెల్ల జిల్లేడు ఆకులు, తెల్ల జిల్లేడు పువ్వులు, ఈ ఎర్రటి పుష్పాలు ఇవన్నీ కూడా ఆ రోజు మట్టుకు అలాగే ఉంచండి. సప్తమి రోజు, రథ సప్తమి రోజు అలాగే ఉంచండి. దీపం కొండెక్కిన తర్వాత దీపం మాత్రం పక్కన పెట్టి అవన్నీ అలాగే ఉంచి నెక్స్ట్ డే వచ్చి ఇవన్నీ తీసేసి చక్కగా ఎక్కడైనా చెట్టు మొదల్లో కానీ మీకు దగ్గరలో పారేటటువంటి క్షేత్రంలో, అంటే ఎక్కడైనా మీకు దగ్గర నదీ కాలువలు ఉంటే వేయొచ్చు, లేదా ఎవరూ తొక్కని ఖాళీ ఫ్లాట్లో చెట్టు మొదళ్ళలో వాటిని వేసేసుకోవాలి. నిజంగా సూర్యుడి యొక్క అనుగ్రహం, ప్రత్యక్ష దైవంగా సూర్యుడిని మనం చెప్పుకుంటాం. సూర్యుడి యొక్క అనుగ్రహం ఉంటే మనకు ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు ఉండదు. ఈరోజు ఆరోగ్యమే మహాభాగ్యం. సంపదలు ఉన్న వాళ్ళు గొప్ప కాదు, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళే ఏదైనా సాధించగలుగుతారు జీవితంలో. మన కుటుంబాన్ని చక్కగా చూసుకుంటాం, మనము ముందుకు సాగుతాం. కాబట్టి అన్ని నవగ్రహాల్లోకెల్లా అత్యంత పవర్ఫుల్ గ్రహం సూర్య భగవానుడు. ఆ తర్వాత శనీశ్వరుడుగా చెప్తారనమాట. సో మీరు సూర్య భగవానుడికి ఖచ్చితంగా ఇలా పూజ చేసుకోండి. ఆ ఒక్కరోజు ఉదయం నాలుగు గంటలకు లేచి చక్కగా ఆరున్నర కల్లా పిల్లలందరికీ స్నానం చేసి మేడ మీదకెళ్ళి ఇలాంటి దీపం పెట్టుకొని స్వామికి ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టి చక్కగా మనస్ఫూర్తిగా ఒక ఇరవై ఐదు నిమిషాలు లేలేత కిరణాలు పడే సమయంలో ఇంటిల్లి పాది ఒక ఇరవై నిమిషాలైనా అక్కడ ఉండి దండం పెట్టుకొని రావాలి. ఈ ఒక్క రోజు కనుక మీరు పాటిస్తే చాలా మంచిది. మీ ఇంట్లో ఎవరైతే ఇంటి యజమాని ఉంటారో, ఇంట్లో తర్వాత పిల్లలు, భార్య ఇవన్నీ వీళ్ళందరూ చేయకపోయినా ఒక ఇంటి యజమాని ఈ సూర్య రథసప్తమి నుంచి ప్రారంభించుకొని ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు గనక సూర్యుడికి దండం పెట్టుకొని ఒక రాగి చెంబుతో మూడు ఆర్ఘ్యాలు ఇచ్చి ఎవరైతే సూర్య భగవానుడికి దండం పెట్టుకుంటారో వాళ్ళ కుటుంబం అంతా కూడా రాజయోగం పట్టినంత అదృష్టం పడుతుంది. ఒక్క యజమాని పాటించడం వల్ల ఆ కుటుంబం మొత్తంకి కూడా ఆ మేలు జరుగుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నాకు తెలిసిన అన్ని విషయాలను మీతో షేర్ చేసుకున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని మరిన్ని మంచి వీడియోతో మీ అందరి ముందుకు వస్తాను.
ఓం నమః శివాయ.